Milky, Daisy. <laughs> Pushpa ఎలా నడుస్తున్నాడు?
తీసుకురా, తీసుకురా, అక్కడ తీసుకురా, వెళ్ళు. ఇచ్చేసాడు.
<laughs> చిన్నిచ్చిగాడా? ఏడు చిన్నిచ్చిగాడు? ఎక్కడికి? ఏ నాన్న, ఎక్కడికి? అటు క్యాట్ ఉంది, ఇక్కడ క్యాట్ ఉంది. రా. చే, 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 చే. చే, చే. ఇటు అలా అమ్మ అందరికి వెళ్ళిపోదాం పా. పా. ఆవు వస్తుంది, ఆవు. నాన్న, ఆవు.
ఓయ్, వెళ్ళిపోయిందా? రా, నేను కొడతాను.
పిల్లలు పిలుచుకొని రా, ఇల్లు అక్కకి తీసుకొని రా. అక్కకి తీసుకొని రా. చేయి పట్టుకొని రా అక్కకి. Milky, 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 అక్కకి చేయి పట్టుకొని రా. మిల్కీ, వెళ్ళు, అక్కకి తీసుకొని వెళ్ళండి. వెళ్ళు, వెళ్ళు, తీసుకొని రా. ఏ కుక్క, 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 కుక్క. డాగ్, డాగ్ అను, డాగ్ అను. ఏ నీ పుండు చూపెట్టు, నీ పుండు. ఎక్కడ దెబ్బలు తగిలిపోయి, ఎక్కడ దెబ్బలు తగిలిపోయి చూపెట్టి. వాటర్ బాటిల్ పడేసింది.
అల్లదేనక్క?
ఆ, దాన్ని వేడి వాటర్ బాటిల్. చూడు, దానికి అడుగు చెప్తుంది.
అల్లదో, ఇటు పక్క వాళ్ళకి.
వెళ్ళు, అక్కకి తీసుకుని వెళ్ళిపో. వెళ్ళు, తీసుకుని వెళ్ళు, చేయి పట్టుకుని వెళ్ళు. చేయి పట్టుకొని తీసుకొని వెళ్ళిపో. చేయి పట్టుకో. ఇలా అమ్మమ్మ దగ్గరికి తీసుకెళ్ళిపో, లాక్కొని వెళ్ళిపో చేయి పట్టుకొని.
రమ్మను, అక్కడికి రమ్మను. రాయాను. అమ్మో, అనుకో. రాయాను. ఆ నిగురుకొని రా, చేయి పెట్టుకుని.
అదొకటి ఇస్తుంది మళ్ళీ. వెళ్ళు, చేయి పట్టుకుని రా. ప్రమిది కింద పెట్టు.
కొట్టేస్తాను చూడమ్మా.
చాక్ పీసు ప్రమిదలు పెట్టుకొని తీసుకుని చేయి పట్టుకొని వెళ్ళిపో.
ఇది చాలేదే అమ్మ, ఈ పెద్దది చాలేదే.
పెద్ద కొట్టేస్తుంది, పెద్ద కొట్టేస్తుంది.
ఆ?
సైలెంట్గా ఉండి కోపం వచ్చి ఒక్కసారి కొట్టేస్తుంది.
ఇటు వెళ్తాను, ఇటు వెళ్తాను.
వెళ్ళి చెల్లికి ముద్దు పెట్టి డైసీ, వెళ్ళి చెల్లికి ముద్దు పెట్టి.
వెళ్ళు వెళ్ళు. అమ్మ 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 పిలుస్తుంది, వెళ్ళు. అక్కడికి తీసుకురా, అక్కడికి తీసుకురా. అమ్మమ్మ రమ్మంటుంది వెళ్ళు. అమ్మమ్మ రమ్మంటుంది రాయాను. కాలు కాలు నొప్పి అంతేనే పాంతను.
చీ చీ లెగు డైసీ, చీ లెగు, క్రింద పెట్టు. చీ పా. అది చూడు అక్క చెల్లి చూడు, చెల్లి వెళ్ళిపోయింది చూడు, పడిపోద్ది.
చెల్లికి ముద్దు పెట్టు అమ్మ, చెల్లికి ముద్దు పెట్టు. అల్లది.
ముగ్గేసి అక్కడ ముగ్గయ్యు, అక్కడ ముగ్గయ్యు.
అక్కడ ముగ్గేసి ముగ్గేసి ముగ్గేసేసి. అమ్మ అమ్మమ్మ.
అమ్మా ఏ డైసీ రైటు
రైట్. మాము మాము మాము.
కప్ప ముందు రైటు.
రా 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 రా. కొత్తవా?
ఈ కింద ఆడుకోరా,
అయ్యర్ కేసు ఉన్నదని వెళ్తాను.
వెళ్ళి క్రింద ఆడుకో.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ప్రమీతికి వెళ్ళిపోయింది. కింద ఆడుకో వెళ్ళి ఆ దీపాలతోని, ఆ దీపాలతోని క్రింద ఆడుకో. చూడు ఇదో వెళ్ళి ఆడుకో వెళ్ళి అక్కడ.
పడిపోతా.
అటు వెళ్ళొద్దని చెప్పు. అల్ల కర్ర కట్ట పడిపోగలదు బుర్ర మీద.
చెప్పు రమ్మని అక్కకి.
ఇక్కడ కర్రలు అలాగే చేస్తావు, అవును కర్ర బొక్క అంటుంది. అప్పుడు
మేమే పట్టి బావా. నీవు అక్కడ ఆడుకు, నీ మంచితనం అక్కడ ఆడుకోమ్మా.
రాజమండ్రి కాదు, ఈ గుడివాడ గుడివాడ.
నువ్వు ఇటు రాకంటే ఆడ ఆడుకో.
చెల్లికి రమ్మను, అక్కకి రమ్మను. మిల్కి అక్కకి పిలు పిలు.
అక్కకు పిలుచుకురా, రెక్క పట్టుకొని తీసుకెళ్ళిపో వరండి.
రారా బాబు రారా, కోడొచ్చింది రారా, నీకు కోడి వచ్చారు రారా.
అక్కకి రెక్క పట్టు లాగు, వెళ్ళు. రెక్క పట్టుకొని తీసుకురా అక్కకి, వెళ్ళు. పిలు పిలు, వెళ్ళు వెళ్ళు, తీసుకురా అక్కకి తీసుకురా, వెళ్ళు. తీసుకురా తీసుకురా అక్కకి తీసుకురా, వెళ్ళు. ఇచ్చేసాడు అమ్మ, ఇచ్చేసాడు.
చెన్నిచ్చుకోడాడు అది
చిన్నచ్చిగడా ఏడు చిన్నచ్చిగడు.
అమ్మయ్య అమ్మేది, అమ్మయ్య అమ్మేది అక్కడ ఉన్నదా? ఎక్కడ ఉన్నది బాబు? బాబు
ఇది జడిసిపోద్ది, భయపడిపోద్ది.
ఇది వెళ్ళిపోతుంది. పేరు పేరు పెట్టి తోచేది ముఖ్య మొగ్గమే పడతాను.
అల్ల అల్ల చూడు, అది పిలుస్తుంది.
డైసీ దగ్గరికి వెళ్ళరా.
ఇచ్చేది నీకు.
మిల్కీ డైసీ చూడండి, తల చూడు, తల ఎలా పెడతాడే పుష్ప. పుష్ప ఎలా నడుస్తాడు పుష్ప. అల్లది చూడు, ఇది ఎక్కడ చూడు ఒకసారి పుష్ప ఎలా నడుస్తున్నాడు.
ఏమవుతుందో మరి, ఎవడు పెద్దోళ్ళ మీద నడయలేమో మొత్తం చూడ.
ఏ నీ పుండు చూపెట్టి, నీ పుండు ఎక్కడ దెబ్బలు తగిలిపోయి, ఎక్కడ దెబ్బలు తగిలిపోయింది చూపెట్టి. వాటర్ బాటిల్ పడేసింది.
రాగి బాటిల్
అల్లదేనక్క.
దాన్ని వేడి వాటర్ బాటిల్ చూడు, దానికి అడుగు చెప్తుంది.
అల్లదో ఇటు పక్క బ్లాక్.
లేగే లేగు.
ఏమి తాత ఊతి తాత తెచ్చుకోడు అమ్మ ఊరికి ఇప్పుడు.
కూకండి, కూకండి. పోయింది.
తాత హాస్పిటల్కి వెళ్ళాడు కదా, ఎత్తుకోడు.